యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
आंध्र प्रदेश के राज्यपाल या एवरेस्ट की चोटी हो, उसको बंद कीजिए। इसकी आवाज आ रही है।
దేవా భాగం యదా.
Inhale up, exhale down. Slowly straight, left side, three, two, exhale down, down. తలను చక్కగా సాధారణ స్థితికి అయితే తీసుకొస్తూ తలను కుడి పక్కకు ఎడమ పక్కకు తిప్పే ప్రయత్నం చేద్దాం. Right side, slowly straight, left side twist, slowly straight, right side down. నిదానంగా గాలి తీసుకుంటూ inhale up, exhale down, exhale down, inhale up, two, three, two, three, four. రెండు అరిపాదాలను దగ్గరగా కలిపి ఉంచుతూ మోకాళ్ళను
కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి సహకరించిన అధికారులు, జిల్లా యంత్రాంగం అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వెనుక దాన్ని స్క్రీన్ మీద చూపించవలసిందిగా కోరుతూ ఉన్నాము. యోగ ముద్రను అక్కడ స్టూడెంట్స్ ఫార్మేషన్ తో ఏర్పాటు చేశారు.
ఇంటర్నేషనల్ యోగా డే ఇందులో బాగా మన విశాఖపట్నంలో కూడా రికార్డ్ చేయడం జరిగింది. అలాగే మన జిల్లాలో కూడా ఈ రోజు ఈ టైంలో నైన్ లాక్స్ మెంబర్స్ పార్టిసిపేట్ చేసి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం మన హెడ్ క్వార్టర్స్లోనే మూడు లొకేషన్ చేస్తున్నాము. మేజర్ ప్రోగ్రామ్ మనం సిఆర్టీ కాలేజ్లో చేస్తున్నాము, చేసాము. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ఫైవ్ థౌసండ్ మెంబర్స్ దాకా మనకి ఇక్కడికి ప్లస్ మనకి ఇంకా రెండు గ్రౌండ్లు కూడా రావడం జరిగింది. So thank you for the mass support. Thank you to the education department, childrens ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ. Thank you for the government employees. అందరూ ఏం చెప్తేనో వెంటనే అది ఫాలో అయ్యి అప్లోడ్ చేయడం కానీ రిజిస్టర్ చేయడం కానీ అన్ని చేసిన సచివాలయం సిబ్బందులు అందరికీ, plus sports department, education department, all the line departments officers and importantly మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎప్పుడు చెప్తేనా ఏ టైం చెప్తేనే వెంటనే వచ్చి పార్టిసిపేట్ చేసి మంచి సపోర్ట్ ఇచ్చిన అందరికీ, మన మీడియా సిబ్బందులకి, మీడియా ఫ్రెండ్స్కి, మన ప్రెస్ వాళ్ళకి, మన పోలీస్కి అందరికీ చాలా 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 ధన్యవాదాలు. Thank you for making this a grand success. Thank you.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యదీక్షతో ఏదైతే చేస్తామో అని అనుకుంటారో అది ఒక డెడికేషన్తో ఈరోజు యోగాంధ్ర దినోత్సవాన్ని వరల్డ్ రికార్డ్ అయ్యేటట్టుగా చేసినందుకు ముందుగా మనం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆ రోజున శంకుస్థాపనకు వచ్చినప్పుడు మోడీ గారి చేత రెండు కోట్ల మంది ఆంధ్రులతో నేను యోగా దినోత్సవం జరుపుతానని చెప్పి చెప్పారు. మేము అనుకున్నాం రెండు కోట్ల మందితో జరగటం కుదురుద్దా అని. కానీ నెలల పాటు శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్కరిని కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ప్రపంచానికి తెలిసేటట్టుగా ప్రజల్ని ఏ విధంగా యోగాతో మార్చొచ్చో, ఒక క్రమశిక్షణతో యోగా చేస్తే ఏ విధంగా ఉంటారని చెప్పి పిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఇందులో భాగస్వామ్యం చేస్తూ అధికారుల్ని నిరంతరం యోగా గురించి ప్రతి ఒక్కరికి చేయటం, వారం వారం మండలాల్లో అన్ని చోట్ల కూడా పెడుతూ ఈ రోజున మరి ఇరవై ఒకటి యోగాంధ్రని ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఇంత క్రమశిక్షణతో చేస్తుందా అని చూపించినందుకు మనమందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మనమందరం కూడా గర్వపడాలి. ముఖ్యంగా మరి ఏలూరు ప్రజలందరూ కూడా కలెక్టర్ గారు గారు, జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు కానీ ఈ నెలల పాటు కూడా మమ్మల్ని కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు చేసినందుకు, అలాగే మీరందరూ కూడా భాగస్వాములై ఇంత క్రమశిక్షణతో చేసినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారిని మన రాష్ట్రానికి ఆహ్వానించి ప్రతి పల్లెలోనూ, పట్టణంలోనూ అధికారులను, ప్రజాప్రతినిధులను, విద్యార్థిని విద్యార్థుల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, దీన్ని సక్సెస్ చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, దీన్ని వాడవాడలా తీసుకెళ్ళినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి అధికారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో నాలుగు చోట్ల, ఐదు చోట్ల, పది చోట్ల కూడా ఈ ప్రోగ్రామ్ని ఈరోజు తీసుకున్నారంటే ఎంత సక్సెస్ఫుల్ అయిందంటే మరి దీనికి అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర వెలకట్టలేదని చెప్పి తెలియజేసుకుంటూ మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.